జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 796వ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు బడబాగ్ని శిఖావక్త్ర. నామానికి ముందుగా ఓంకారము, చివరిలో నమః పదాన్ని జోడిస్తే ఓం బడబాగ్ని శిఖావక్త్రాయై నమః. సముద్రంలో ఉండేటటువంటి జ్వాలకి పేరేంటి అంటే బడబాగ్ని. ఆ బడబాగ్ని ఏమిటి అంటే అమ్మవారి యొక్క ముఖం అన్నమాట, జ్వాలాముఖి అన్నమాట. బడబాగ్ని జ్వాలలే రామాయణంలో హనుమంతుడు సముద్రం మీద వెళ్ళేటప్పుడు సముద్రంలోని రాక్షసులైనటువంటి సురస, సింహిక వీళ్ళే బడబాగ్నులు, అలాగే రాక్షసులుగా చెప్పారనమాట. బాడలో బడబానలహ అంటే బ్రాహ్మణుడే బడబాగ్ని అని చెప్పబడుతున్నాడు. బాడలహ అంటే ఏంటి? బ్రాహ్మణుడు అని అర్థం. అనేకమైన నదులలోని నీళ్ళన్నీ కూడా సముద్రంలోకి ఎలాగైతే కలిసిపోయి మళ్ళీ తమ యొక్క రూపాన్ని, రుచిని అన్నింటిని కోల్పోతాయో, అలాగే బడబాగ్నిలాగా అన్నింటినీ మృంగునటువంటి వాడు బ్రాహ్మణుడు. ఎలా? శాంతము ఓర్పుతోటి సమస్త జనుల యొక్క పురముయందు సమస్త జనుల యొక్క పాపాలని గ్రహించి మృంగి వాళ్ళ యొక్క హితాన్ని కోరగలిగినటువంటి ఒక జ్వాలాస్వరూపుడు అన్నమాట బ్రాహ్మణుడు. అలా చేయగలిగినటువంటి వాడు తను ఒక అగ్నికి ఎలా అయితే శిఖ ఉంటుందో బ్రాహ్మణునికి కూడా శిఖ ఉంటుంది. ఆ శిఖయే అమ్మవారి యొక్క ముఖం, అదే జ్ఞాన అగ్ని శిఖ. ఈ శిఖ ద్వారానే, అంటే పిల్లకంటాం కదా మనం, సో దాని ద్వారానే జ్ఞాన సముపార్జన చేస్తారనమాట. కనుక అలాంటి సిస్టమ్ ధ్యానం జ్ఞానం యస్యా సా శిఖ అని వ్యుత్పత్తి. దీని మంత్రరూపాన్ని ముందుగా ఓంకారం, చివరిలో నా మహాపదాన్ని కనుక చేర్చినట్లయితే ఓం బడబాగ్నిశిఖావక్త్రాయై నమః. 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 ఓం బడబాగ్నిశిఖావక్త్రాయై నమః.
ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.